Hi friends, welcome to our channel. Mahalakshmi చాలా భయపడిపోతూ ఉంటుంది. సీత ఎక్కడ వచ్చి నిజంగానే నన్ను చంపేస్తుందా అని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. జన చెప్తాడు, నువ్వు ఏమైనా చాలా తప్పు చేసావు మహా, రామ్కి కొంచెం ఆలోచించుకోవడానికి టైం ఇవ్వాల్సింది కదా, నువ్వు కంగారు పెట్టేశావు, అనవసరంగా నువ్వు ఈ విషయంలో తలదూర్చావు అని చెప్పడంతో మహాలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అలానే రాత్రి అంతా నిద్ర లేకుండానే సీత ఏం చేస్తుందో అని భయపడుతూ ఉంటుంది. ఇక తెల్లవారిన తర్వాత అర్చన మహాలక్ష్మి ఇద్దరు కూడా ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా గోడ మీద సీత రామ్ ఇద్దరిది పెళ్లి ఫోటో కనిపిస్తుంది. అది తీసి చూస్తూ ఉంటుంది. ఇక సీతతో మనకు అవసరం ఏముంది, సీతని ఇంట్లో నుంచి గెంటేయటానికి మంచి టైం ఎప్పుడు వస్తుందా అని చెప్పి మనం ఎదురు చూస్తున్నాం కదా, ఆ టైం ఇప్పుడు రాని వచ్చింది అర్చన. ఇంక నుంచి దిష్టి బొమ్మలాగా ఈ ఫోటో మన ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ ఫోటో తీసి బయట విసిరేస్తే రేపు రామ్ మిథునల ఫోటో పెట్టొచ్చు మనం అని ఐడియా ఇస్తూ ఉంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం మహా, నువ్వు ఆ పని చెయ్యి అని అర్చన చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి ఆ ఫోటో తీసి ఒక్కసారిగా బయటికి విసిరేస్తుంది. అదే టైంలో సీత అక్కడికి వస్తుంది. ఆ రామ్ సీతల ఇద్దరు పెళ్లి ఫోటో క్యాచ్ పడుతుంది. ఏంటి మామ ఫోటో నా ఫోటో ఉన్నది అలాగా విసిరేస్తుంది అని చెప్పి ఆ ఫోటో పట్టుకొని లోపలికి ఆవేశంగా వస్తూ ఉంటుంది సీత. ఎంటర్ the dragon మహా అని అర్చన కంగారు పడిపోతూ చెబుతూ ఉంటుంది. నువ్వు అలా విసిరేసావు, సీత ఫోటో పట్టుకొని సరాసరి కోపంగా లోపలికి వచ్చేస్తుంది మహా, ఇప్పుడు ఎలాగా అరుస్తుందేమో అని చెప్పి భయపడుతూ ఉంటుంది. రా నువ్వు, నాకేం భయం అని మహా చెబుతూ ఉంటుంది. ఏంటి మా అమ్మ ఫోటో నా ఫోటో కలిపి ఉన్నది ఎందుకు బయటికి విసిరేసావు అత్త అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. ఇంకా నీతో ఈ ఇంట్లో అవసరం లేదు, నువ్వు ఇంటికి రావాల్సిన అవసరం అంతకంటే లేదు, నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు కాబట్టే విసిరేశాను, నిన్ను చంపేస్తాను, నువ్వు చచ్చిన దానితో నాకు సమానం ఇప్పటికే, అందుకని విసిరేసా అని చెప్పడంతో మహాలక్ష్మి మీద సీత చాలా విరుచుకుపడుతూ ఉంటుంది. ఇంకా ఏంటి నేను చనిపోయిన దానితో సమానమా, ఎలా సమానమో ఏంటో నేనంటే నీకు చూపిస్తాను అంటూ ఆవేశంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. రామ్ అయితే సీతని ఆపుతూ ఉంటాడు. సీత ప్లీజ్ సీత, మా పిన్ని ఏదో అన్నదని నువ్వు ఎందుకు అలా ఆవేశపడుతున్నావు, ప్లీజ్ సీత ఎందుకు గొడవ ఆపేసేయ్ అని చెప్తూ ఉంటాడు. కానీ సీత మాత్రం అస్సలు వినదు, ఆవేశపడిపోతూ ఉంటుంది. ఎందుకు పిన్ని సీతని అంత మాట అన్నావు అని మహాలక్ష్మిపై కోప్పడుతూ ఉంటాడు రామ్. అవును, సీత ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను, సీతని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేయ్ అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు సీత ఆవేశంగా లోపలికి వెళ్ళి గోడకి ఉన్న మహాలక్ష్మి గన్ని తీసుకొని వస్తుంది. ఆవేశంగా ఆ గన్ని మహాలక్ష్మిపై గురి పెడుతూ ఉంటుంది.
రామ్, చలపతి ఇంట్లో అందరూ కూడా సీతని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్లీజ్ సీత, ఆవేశపడకు, నువ్వు ఎందుకు వచ్చావు అసలు, ఎందుకు పిన్నితో గొడవ పడుతున్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో సీత, మనిద్దరం తర్వాత మాట్లాడుకుందాం అని రామ్ చెబుతూ ఉంటాడు. కానీ సీత అస్సలు ఎవరి మాట కూడా వినకుండా ఆ గన్ని మహాలక్ష్మిపై షూట్ చేయడానికి గురి పెడుతూ ఉంటుంది. మహాలక్ష్మి భయపడిపోతూ ఉంటుంది. చూడు మామ, మరి నేను చనిపోయిన దానితో సమానమని అంటుంది కదా, ఇప్పుడు మీ పిన్నినే చంపేస్తే ఒక పని అయిపోతుంది కదా, అప్పుడు ఎవరేంటో తెలుస్తుంది అని సీత చెప్తూ ఉంటుంది. కానీ అందరూ సీతని అలా ఆపే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఒక్కసారిగా గన్ని షూట్ చేసేస్తూ ఉంటుంది సీత. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా రామ్ ఏం చేయబోతున్నాడో మిథున సంగతి చెప్పేస్తాడా?